నమస్కారం నాగశ్రీ డైరీ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. సో లాస్ట్ టైం మనం వీడియోలో కంప్లీట్ ఫెస్టివ్ వెరైటీ చూపించాం. ఏంటంటే మనకి muslins, banana silk sarees, handloom banana silk sarees, తర్వాత రా మ్యాంగోలో చూసాము. అండ్ నెక్స్ట్ మనకి సాఫ్ట్ సిల్క్స్, అది కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఈరోజు అయితే కొంచెం కాంటెంపరీగా ప్రింటెడ్ ప్యాటర్న్స్ అండ్ వీవింగ్ ప్యాటర్న్స్తో ఉన్న linen sarees, Chanderi sarees, bamboo silks, మీ ఫేవరెట్ బ్యాంబూ సిల్క్స్ అది కూడా చూపిస్తున్నాము. సో ఇదేంటంటే త్రీ వెరైటీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది వస్తుంది. సో లినెన్స్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉన్న ఫ్యాబ్రిక్. నేను డ్రేప్ చేసుకున్నది కూడా లినెన్ సారీ అండి. ప్యూర్ లినెన్స్ ఇవి, లినెన్ బై లినెన్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్స్ మొత్తం కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడున్న వింటర్కి కూడా చాలా మంచిగా ఉంటుంది, ఎందుకంటే ఇది మనల్ని వామ్ పెట్టుకుంటుంది, అలాంటి ఫ్యాబ్రిక్ ఇది. అందులో డిఫరెంట్ డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్తో సారీస్ చూపిస్తాం. సో ఇది ఫస్ట్ వన్. ఇదేంటంటే మనకి మొత్తం వీవింగ్ కాన్సెప్ట్, బాడీ మొత్తం ఇలా చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. వెరీ వెరీ ఎలిగెంట్ డిజైన్ అని చెప్తాను. చిన్న జరీ వన్ బార్డర్ వస్తుంది, బార్డర్లో ఇలా గోల్డ్ వీవింగ్ బార్డర్ ఉంటుంది. బాడీ మొత్తం చెక్స్ ప్రింట్ అనేది వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా అలాగే కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అనేది ఉంటుంది. బ్లౌజ్ మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ బ్లౌజ్. సో చాలా డిఫరెంట్గా ఉంటుందండి. దీనికి బ్లౌజెస్ కూడా మనం మంచిగా స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మనకి లుక్ బాగా ఎలివేట్ అవుతుంది. అండ్ ఇవి ప్రైస్ రేంజ్ 2400. నెక్స్ట్ ఇది లినెన్లోనే నెక్స్ట్ కాన్సెప్ట్, ప్యూర్ లినెన్స్ ఇవి, linen by linen sarees. So మన Rangvarshaలో లినెన్ బై కాటన్ కూడా ఉంటుంది, అవి 1100 ప్రైస్ రేంజ్లో వస్తుంది. ఇవి లినెన్ బై లినెన్ కాబట్టి అబౌట్ 2000 ప్రైస్ రేంజ్లో ఉంటుంది. సో ఇందులో మనకి ఏంటంటే బాడీ మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ ఉంటుంది. చిన్న టెంపుల్ వీవింగ్ బార్డర్ అనేది కూడా సారీలో ఉంటుంది. అక్కడక్కడ వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళులో సీక్వెన్స్ ప్యాటర్న్ వీవింగ్ అయితే పళ్ళుకుంటుంది. Blouse running blouse. So ఇది ప్రైస్ రేంజ్ 2400. The next pattern అండి, పోల్కా డాట్ వీవింగ్ కాన్సెప్ట్లో వచ్చిన లినెన్ సారీ ఇది. ప్యారెట్ గ్రీన్ షేడ్లో సారీ, బాడీ మొత్తం పోల్కా డాట్ వీవింగ్ వస్తుంది. Both side silver zari weaving borders and ఒక్క సైడ్ ఏమో మనకి ఇలా పెద్ద బార్డర్, లినెన్ బార్డర్ అనేది ఉంటుంది. డబుల్ షేడ్ అనేది బార్డర్కి వస్తుంది. ఇది పళ్ళు, ఎల్లో బేస్ మీద కంప్లీట్ వీవింగ్ కాన్సెప్ట్లో పళ్ళు ఉంటుంది. Blouse running blouse. Price 2400. Next design, ఇది ఆరెంజ్ కలర్ సారీ. ఇందులో కూడా multi colour thread weaving concept అనేది ఉంటుంది. సో పైన మొత్తం పోల్కా డాట్ వీవింగ్, మధ్యలో అగైన్ స్ట్రైప్ లైన్స్, ఇది ఆల్టర్నేట్ అవుతుంది. అది కాకుండా మనకి బార్డర్ సిల్వర్ అండ్ పింక్ కలర్లో బార్డర్ అనేది ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా కంప్లీట్ చెక్స్ వీవింగ్ పళ్ళు. దీనికి బ్లౌజ్ మొత్తం చెక్స్ ప్యాటర్న్ వీవింగ్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది బ్లౌజ్. Price range 2400.
కొంచెం డిఫరెంట్గా కొంచెం గ్రాండ్గా కావాలంటే ఇలాంటి లినెన్ శారీస్కి వెళ్ళండి. ఎందుకంటే చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, అందులో కూడా మనకి సిల్వర్ అండ్ థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్లో బాడీ మొత్తం చెక్స్ వీవింగ్ ఉంటుంది. బార్డర్ కూడా కొంచెం పెద్దగా మనకి సిల్వర్ అండ్ థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్లోనే ఉంటుంది. పళ్ళులో మనకి ఏంటంటే సీక్వెన్స్ వీవింగ్ వచ్చింది పళ్ళులో. So apart from the thread weaving and silver వీవింగ్తో పాటు ఈ సీక్వెన్స్ వీవింగ్ అనేది కూడా పళ్ళుకి వచ్చింది. Blouse contrast, price 2500. ఇది నెక్స్ట్, ఇది ఏంటంటే సిల్వర్ వీవింగ్ అండి. బాడీ మొత్తం సిల్వర్ వీవింగ్. ఇది చిన్న చిన్న జరీ వీవింగ్ అక్కడక్కడ వస్తుంది కాబట్టి అన్ని ఏజ్ గ్రూప్కి మంచిగా సెట్ అవుతుంది. చిన్న piping pattern border and sequence work పళ్ళు. పళ్ళులో కూడా కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ వచ్చి బ్లౌజ్ అయితే సిల్వర్ జరీ వీవ్ బ్లౌజ్. సో ఇది కూడా సేమ్ ప్రైస్. ఇది ప్రైస్ 2750. నెక్స్ట్ ఇది ఏంటంటే లైట్ మస్టర్డ్ కలర్లో సారీ. ఇందులో కూడా బాడీ మొత్తం గోల్డ్ వీవింగ్ కాన్సెప్ట్. సో మస్టర్డ్కి మొత్తం గోల్డ్ వీవింగ్ ఉంటుంది, చిన్న సిల్వర్ జరీ వీవ్ బార్డర్ అనేది వస్తుంది. దీనికి పళ్ళులో మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కలిసి మనకు వస్తుంది ఇలాంటి పళ్ళు. బ్లౌజ్ అనేది, బ్లౌజ్లో కూడా ఫుల్ వీవింగ్ కాన్సెప్ట్ అనేది ఉంటుందండి. ఇది బ్లౌజ్. సో సేమ్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే మీరు వేరే ఏదైనా బ్లౌజెస్తో పాటు పేరప్ చేసుకోవచ్చు. Same price 2750. So ఈ లినెన్లో ఇది ఒక కొత్త కాన్సెప్ట్. ఇది ఏంటంటే సీక్వెన్స్ వీవింగ్ వస్తుంది, అది కాకుండా మనకి థ్రెడ్ వీవింగ్ ఉంటుంది బాడీలో. పళ్ళు అయితే silver zari weaving concept and colour combination కూడా చాలా కొత్త colour combination. Dark onion pink షేడ్కి black కలర్లో మనకి పళ్ళు అనేది వస్తుంది. ఇది లుక్ ఆఫ్ the sorry. And దీనికి బ్లౌజ్ కూడా సేమ్ అదే సీక్వెన్స్ వర్క్ ప్యాటర్న్లోనే బ్లౌజ్ అనేది ఉంటుంది. ఈ సారీ ప్రైస్ 2600. ఇది ట్రెడిషనల్ లినెన్ సారీస్ అండి. మొత్తం వీవింగ్ కాన్సెప్ట్తో బాడీ మొత్తం మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్స్తో సిల్వర్ జరీ వీవింగ్ బార్డర్తో వచ్చిన లినెన్ సారీ. ఇందులో బాడీలోనే మనకి చాలా మల్టీ కలర్స్ అనేది కనిపిస్తుంది. అండ్ పళ్ళు అగైన్ మల్టీ కలర్ వీవింగ్ అనేది ఉంటుంది. బ్లౌజ్ ఇలా సేమ్ అదే మల్టీ కలర్ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. గ్రీన్ కలర్ పైపింగ్ రావడం వల్ల సారీ లుక్ ఇంకా కొంచెం హైలైట్ అవుతుంది. ఇది కలర్. ఇందులో కూడా మనకి కలర్ చూడండి, చాలా ప్లెసెంట్ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది కంప్లీట్ సిల్వర్ జరీ వీవింగ్ కాన్సెప్ట్తో వచ్చిన లినెన్ సారీ. బ్లూ కలర్ సారీకి లైట్ సిల్వరిష్ కలర్లో మనకి పళ్ళు అనేది వచ్చింది. బ్లూ బేస్కి కంప్లీట్ సిల్వర్ జరీ వీవింగ్ మోటివ్స్ అనేది ఉంటుంది. దానికి పళ్ళు అనేది కూడా లైట్ కలర్ కాంబినేషన్ పళ్ళు, ఇండిగో బ్లూ, డెనిమ్ బ్లూ ఏదైనా మీరు చెప్పొచ్చు, అలాంటి కలర్లోనే సారీ ఉంటుంది. ఇది బ్లౌజ్.
సో ప్యూర్ లినెన్స్లో ఇవి ఏంటంటే మనకి డ్యూయల్ కలర్ కాన్సెప్ట్లో కూడా వస్తుంది. ఇలాంటి కలర్స్ కూడా మనకి సారీలో ఉంటుంది. దీనికి మీరు సేమ్ బ్లౌజ్కి వెళ్తే బాగుంటుంది. స్లీవ్లెస్ బ్లౌజ్ కానీ హైనెక్ బ్లౌజెస్ ట్రై చేయండి. The next concept అండి, ప్లెయిన్ బాడీ, చిన్న బార్డర్స్, కింద మాత్రం చిన్న బార్డర్స్ అండ్ పీచ్ కలర్లో థ్రెడ్ వీవింగ్ బార్డర్. ఇది లుక్ ఆఫ్ the sorry. దీనికి మనకి నేవీ బ్లూ కలర్లో కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ పళ్ళు. సో పళ్ళు మొత్తం sequence work, combination different. Blouse మొత్తం వీవింగ్, ఇలాంటి stripe weaving pattern blouse. So దీనికి ఇది ఒక కలర్ కాంబినేషన్, బ్లూకి pink colour combination. Price 2750. So next ఇది పీచ్ కలర్ సారీ, లైట్ పీచ్కి sky blue and navy blue colour కాంబినేషన్లో సారీ ఉంటుంది. Complete thread weaving concept, silver weaving and royal blue కలర్లో బార్డర్. ఇది మనకి లుక్ ఆఫ్ the sorry. దీనికి ఇది పళ్ళు. సో పళ్ళు మల్టీ కలర్ వీవింగ్ కాన్సెప్ట్లో వచ్చింది. సో పళ్ళు ఎలా ఉంటుందో సేమ్ అలాంటి ప్యాటర్న్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది మనకి. బ్లౌజ్ ఇందులో ఇవి colours, pista green, onion pink and yellow. So 3 to 3 colour combinations. Price 2750. Next pattern అండి, ఇక్కత్ వీవింగ్ కాన్సెప్ట్లో వచ్చిన linen sari. So grey colour సారీకి maroon, green and mustard colour combination ikat weaving pattern. Body మొత్తం ఇలాంటి ikat weaving pattern, 1 inch silver weaved border, sequence work పళ్ళు. వైట్ బేస్ మీద కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ అనేది పళ్ళులో వస్తుంది. బ్లౌజ్ కూడా మల్టీ కలర్ బ్లౌజ్. ఇందులో ఇవి కలర్స్, పిస్తా గ్రీన్ షేడ్లో కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ప్రైస్ 2600. నెక్స్ట్ ఇది ప్లెయిన్ సారీ అండి, plain black colour sari, contrast maroon colour border, thread weave border. దానికి ఇండిగో బ్లూ కలర్లో పళ్ళు. పళ్ళులో కూడా మొత్తం weaving concept. So plain saris prefer చేస్తున్న వాళ్ళకి ఇది బాగుంటుంది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. సో వీటిలో colours grey and dark purple, ఇది 2 కలర్స్. దీనికి మనకి నేవీ బ్లూ కలర్లో పళ్ళు వస్తుంది అండ్ దీనికేమో డార్క్ గ్రే కలర్లో పళ్ళు వస్తుంది. ప్రైస్ అయితే 2600. The next pattern again grey colour sari, multi colour concept border, body మొత్తం బుట్టాస్ వస్తున్నాయి. గ్రే మీద pink and orange colour combination Butta pattern అయితే బాడీకి వస్తుంది. మస్టర్డ్ కలర్లో పళ్ళు, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
సో దీంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పర్పుల్కి మనకి ఇది గ్రీన్ కలర్లో పళ్ళు వస్తుందండి. Black with rust colour, again coffee brown, coffee బ్రౌన్కి grey colour. Price 2550. ఇది next design in linen, dark maroon షేడ్లో సారీ, బాడీ మొత్తం thread weaving buttis, orange and pink colour combination thread weaving buttis, చిన్న సిల్వర్ జరీ వీవ్ బార్డర్. ఇది కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు, బ్లాక్ బేస్ మీద కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్ అనేది పళ్ళులో, అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్. సో దీంట్లో ఇంకొక colour combination. 2550 price range అండి. బ్లాక్కి dark maroon colour concept. Next pattern grey colour సారీకి contrast red colour temple pattern weaved border అనేది సారీలో ఉంటుంది. ఇవన్నీ ప్లెయిన్ సారీస్. పళ్ళు అయితే మనకి స్ట్రైప్ ప్యాటర్న్, సేమ్ అలాంటి బ్లౌజ్. సో ఇందులో కలర్స్ డార్క్ మెరూన్, బ్రౌన్కి maroon border, navy blue colour పళ్ళు. ఇది బ్లాక్ కలర్ సారీ, దీనికి గ్రే కలర్ పళ్ళు. నెక్స్ట్ ఇది మెరూన్ కలర్లోనే సారీ, గ్రే కలర్ పళ్ళు. ఇది మంచి olive green shaded sari, maroon navy blue colour పళ్ళు. ప్రైస్ 2490. ఇది ఏంటంటే మనకి డార్క్ బ్రౌన్ షేడ్లో ఉన్న సారీ అండి. Linen sari, linen by linen sari. Body మొత్తం సిల్వర్ వీవింగ్ కాన్సెప్ట్, చిన్న పైప్ అండ్ ప్యాటర్న్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా మనకి ఫుల్ వీవింగ్తో ఉంటుంది పళ్ళు. బ్లౌజ్ కూడా కంప్లీట్ వీవింగ్ కాన్సెప్ట్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇందులో 2 colour combinations. Price 2400. Bottle green colour sari, body మొత్తం వీవింగ్ కాన్సెప్ట్. ఇది కూడా పైన ప్లెయిన్ వస్తుంది, కింద సిల్వర్ జరీ వీవింగ్ కాన్సెప్ట్. ఇది పళ్ళు, పళ్ళులో కూడా మొత్తం weaving pattern and blouse, running blouse అనేది సారీలో ఉంటుంది. So navy blue shade and black colour, రెండు colour combinations. Price range 2350. So ఇది కంప్లీట్ పోల్కా డాట్ వీవింగ్ ఉన్న సారీ అండి. నేను డ్రేప్ చేసుకున్న style of sari. So body మొత్తం పోల్కా డాట్ వీవింగ్ కాన్సెప్ట్, చిన్న జరీ వీవింగ్ బార్డర్, పళ్ళు అయితే స్ట్రైప్ ప్యాటర్న్ వీవింగ్. బ్లౌజ్ కూడా మనకి ఫుల్ వీవింగ్ కాన్సెప్ట్ అనేది బ్లౌజ్లో ఉంటుంది.
లైట్ స్కై బ్లూ, ఈ షేడ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది onion pink. So 2 shades, price range 2250. Plain sari అండి, ప్లెయిన్ లినెన్లో మొత్తం మనకి బాడీ మొత్తం ప్లెయిన్. ఇవే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు, అది యంగ్స్టర్స్ ప్రిఫర్ చేస్తున్నది ఈ వెరైటీ. సో పళ్ళు అయితే సిల్వర్ స్ట్రైప్స్ వస్తుంది, బ్లౌజ్ మళ్ళీ ప్లెయిన్ ఉంటుంది. సో లినెన్ సారీ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలంటే ఈ సారీని మీరు చూడొచ్చు. అలాంటి ఫ్యాబ్రిక్ ఉంది మనకి, లినెన్ బై లినెన్ ఫ్యాబ్రిక్, దాంట్లో సిల్వర్ వీవింగ్ పళ్ళు. ఇది మనకి పళ్ళు. ప్రైస్ 2250. సో ఇంతవరకు లినెన్స్ చూసాము. నెక్స్ట్ అయితే బ్యాంబూ సిల్క్స్ చూపిస్తాను. సో తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ బ్యాంబూ సిల్క్స్ అండి. సో ఇది కూడా మనకి ఒక వేగన్ ఫ్యాబ్రిక్ అండి. బ్యాంబూ ఫైబర్తో మీకు ఈ ఫ్యాబ్రిక్స్ సారీస్ అనేది తయారు చేస్తారు. అందులో బాటిక్ ప్రింటెడ్ ప్యాటర్న్ అనేది first design. Shaded sari, 3 shades అయితే సారీకి ఉంటుంది. Tomato red, light brown and purple, ఇలాంటి షేడ్లో బాటిక్ ప్రింటెడ్ ప్యాటర్న్లో వచ్చిన బ్యాంబూ సిల్క్ సారీ. ఇందులో బాడీ మొత్తం బేస్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. ఇది పళ్ళు, పర్పుల్ బేస్ మీద కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ అనేది పళ్ళుకు వస్తుంది. బ్లౌజ్ కూడా అలాంటి ప్యాటర్న్ బ్లౌజ్. 1100 ప్రైస్. ఇది కలర్స్, 3 కలర్ ఆప్షన్స్. ఇది నెక్స్ట్ డిజైన్ అండి బ్యాంబూ సిల్క్లో. ఇది కూడా షేడెడ్ కాన్సెప్ట్లోనే వస్తుంది. బ్యాంబూ సిల్క్ మెయిన్ ఏంటంటే ఫైబర్, ఆ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఇందులో మనకి లెంత్ విత్ కూడా 5'8", 5'9" ఉన్న వాళ్ళకి సరిపోతుంది. సో చిన్న weaving pattern, gold zari weaving బుట్టి, షేడెడ్ కాన్సెప్ట్లో సారీ, పర్పుల్ కలర్ బేస్ మీద కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ అనేది పళ్ళులో ఉంటుంది. అండ్ ఈ సారీకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ 1100. ఇవి కలర్స్, పీచ్ విత్ పర్పుల్, తర్వాత cream with red, green with mustard, ఇది కాంబినేషన్. నెక్స్ట్ ఇది పీచ్ కలర్ సారీ అండి. పీచ్ బేస్ మీద సారీ, సిల్వర్ చెక్స్ ప్యాటర్న్ అనేది వీవింగ్లో ఉంటుంది. కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో ఇలా మనకి temple pattern weave border bamboo silk మీద వస్తుంది. ఇది సీక్వెన్స్ వర్క్ పళ్ళు. అండ్ దీనికి blouse contrast colour blouse. So ఇందులో కలర్స్ ఇవన్నీ ఒకటే ప్రైస్లో ఉంటుందండి, 1100. Peach with grey, sea green with green, మళ్ళీ mustard with sky blue, and ఇది డార్క్ ఆరెంజ్కి గ్రే కలర్. ఇవి కలర్ కాంబినేషన్స్.
నెక్స్ట్ ఇది brown colour sari. Brown base మీద కంప్లీట్ మనకి కాంతా వర్క్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చిన సారీ. మంచి థ్రెడ్ వీవ్ బార్డర్ అనేది ఉంటుంది. Contrast sky blue, sea blue కలర్లో బార్డర్ అండ్ పళ్ళు కూడా అలాంటి ప్యాటర్న్లోనే వీవింగ్లోనే పళ్ళు అనేది వస్తుంది. Blouse running, sorry contrast colour blouse. Price 1100. So ఇందులో colours grey with maroon, olive green with grey, sky blue with green, orange with grey, pink with mustard, olive green with maroon. ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే మనకు అవైలబుల్ ఉంటుంది. ఇది ఆనియన్ పింక్కి లైట్ గ్రే షేడ్. సో ఇన్ని కలర్ ఆప్షన్స్ మీకు ఈ వీవ్డ్ బ్యాంబూ సిల్క్లో దొరుకుతుంది. నెక్స్ట్ ఇది ఏంటంటే మనకి ఇంటర్లాక్ వీవింగ్ ప్యాటర్న్లో వచ్చిన బ్యాంబూ సిల్క్ అండి. కొత్త ప్యాటర్న్ ఇది. మనకి మధ్యలో బ్యాంబూ సిల్క్ మధ్యలో జూట్ వీవింగ్ అనేది ఇంటర్లాక్ చేశారు. ఇక్కడ కనిపిస్తుంది మీకు. సో ఇవన్నీ జూట్ ఫ్యాబ్రిక్. సో మధ్యలో ఇలా వీవింగ్ అనేది ఇంటర్లాక్ చేసి దాని మీద గోల్డ్ జరీ వీవింగ్ బుట్టీస్ అనేది సారీలో ఉంటుంది. Peach with grey colour combination sari. ఇది పళ్ళు. పళ్ళులో కూడా ఎక్కువ మనకి ఇలాంటి వీవింగ్ కాన్సెప్ట్లోనే వస్తుంది. బ్లౌజ్ అయితే గ్రే కలర్. 1100 ప్రైజింగ్ అండి ఈ సారీస్ కూడా. ఇందులో ఇవి colours, sky blue with green and mustard with blue colour. ఇవి 4 కలర్ ఆప్షన్స్. నెక్స్ట్ ఇది ఏంటంటే గ్రే కలర్లో sari, copper zari weaving pattern, చిన్న zari one border, thread weaving border అనేది సారీకి ఉంటుంది. ఇది మనకి యూనిఫామ్ సారీస్ ఏదైనా థీమ్కి కట్టుకోవాలంటే ఇలాంటి సారీస్ బాగుంటుంది. స్కూల్ ఫంక్షన్స్, ప్రిన్సిపల్స్, లెక్చరర్స్ వాళ్ళకి చాలా మంచిగా ఉంటాయి. లుక్ మంచిగా ఉంటుంది. ఫార్మల్ లుక్ అనేది ఈ సారీస్ ఇస్తుంది. ఇందులో ఇవి కలర్స్. 999 ప్రైస్ అండి ఈ సారీస్ అయితే. Brown, green, dark olive green and navy blue. So ఇవి 4 కలర్స్. బ్యాంబూ సిల్క్ అయిపోయింది. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటంటే చందేరి. సో చందేరి శారీస్లో weaving concept, printed concept with weave borders ఇదే ఈరోజు చూపిస్తున్నాము. సో చందేరి ఫ్యాబ్రిక్ అనేది ఫ్లోయీ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అన్ని ఏజ్ గ్రూప్కి మంచిగా సెట్ అవుతుంది. సో చిన్న వీవింగ్ బార్డర్, బాడీ మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్తో వచ్చిన చందేరి శారీ. షిబోరి ప్రింటెడ్ పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. Royal blue colour blouse. Fabric చాలా బాగుంటుందండి. ఇందులో ఇవి colours, mustard, pink and red. Price 2300.
మొత్తం ఇక్కత్ కాన్సెప్ట్, ఇక్కత్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చిన చందేరి సారీ అండి ఇది. Black colour weaved border, body మొత్తం ఇక్కత్ ప్యాటర్న్ ప్రింట్. ఇది look of the sari. And పళ్ళు అయితే కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ కలర్లో బ్లౌజ్ అనేది వచ్చింది. ఇందులో ఇవన్నీ ఈరోజు చూపిస్తున్న అన్నీ మీకు మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో చందేరిలో ఒకటి, బ్యాంబూ సిల్క్లో ఒకటి అండ్ లినెన్లో ఒకటి, అలా మీరు తీసుకోవచ్చు. ఇది నెక్స్ట్ రాయల్ బ్లూ షేడ్లో సారీ, అజ్రక్ ప్రింటెడ్ ప్యాటర్న్లో ఉంటుంది. పళ్ళు కూడా మనకి మంచి ప్రింటెడ్ ప్యాటర్న్లో వచ్చింది. బార్డర్ వీవింగ్ కూడా చాలా బాగుంటుంది. Contrast colour, rare colour. ఇది బ్లౌజ్. సో బ్లౌజ్లో కూడా ప్రింట్ అనేది ఉంటుంది. కలర్స్ డార్క్ కలర్ కాంబినేషన్స్ వచ్చింది ఇందులో. ఇవి 4 కలర్ ఆప్షన్స్. నెక్స్ట్ ఇది మొత్తం geometrical pattern print and base అయితే షిబోరి ప్రింట్లో వచ్చిన చందేరి శారీ అండి. సింగిల్ కలర్ కాన్సెప్ట్, బార్డర్ కూడా అలాంటి కలర్లోనే వచ్చింది. సో ఇది చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్. ఇందులో మనకి colour combinations indigo blue, grey and pink shade. Next combination grey colour శారీకి పర్పుల్ కలర్ ఫ్లోరల్ ప్రింట్. ఇది pure Mysore silk, printed Mysore సిల్క్లో ఎలాంటి శారీస్ ఉంటాయో అదే ప్యాటర్న్ కానీ మనకి చందేరీలో వచ్చింది. దీనికి చిన్న జరీ వీవ్ బార్డర్ అండ్ పళ్ళు కూడా సెల్ఫ్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్లో మనకి ఇలా షిబోరి ప్యాటర్న్ ప్రింట్ అయితే బ్లౌజ్కి వచ్చింది. అండ్ ఇవి colours brown, grey and blue. అన్నీ ఒకటే ప్రైస్ 2300. లైట్ గ్రే బేస్లో సారీ అండి. ప్రింటెడ్ ప్యాటర్న్, బార్డర్స్ చాలా బాగుంటాయి. ఇందులో గుచ్చుకోవడం కానీ ఏం ఉండదు. వీవింగ్ కూడా మనకి నీట్ ఫినిష్ వీవింగ్ అయితే ఉంటుంది. ఇది border, back side of the border. So front ఇలా ఉంటుంది, బ్యాక్ ఏమో ఇలా ఉంటుంది. సో మనకి వాషింగ్ చేసినప్పుడు కూడా బార్డర్ ష్రింక్ అవ్వడం అలాంటి ఇష్యూస్ కూడా రాదు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఇందులో ఇవి కలర్స్. సో 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో కాంట్రాస్ట్ బేస్లో వచ్చిన చందేరి సారీ అండి. కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన మొత్తం పీచ్ బేస్ మీద ప్రింటెడ్ ప్యాటర్న్ ఉంటుంది. డార్క్ రెడ్ కలర్లో వీవింగ్ బార్డర్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ కలర్లోనే ఉంటుంది. అన్నీ ఒకటే ప్రైస్ రేంజ్లో వస్తుంది, 2300 ప్రైస్ రేంజ్.
సో ఇందులో 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఈ సారీస్ ఈ రోజు మనం చూపించింది linens, bamboo silk and Chanderis. Price range వచ్చి మనకి బ్యాంబో సిల్క్లో 999 నుంచి స్టార్ట్ చేసి మ్యాక్సిమం 2800 లోపలనే మీకు ఈ వెరైటీస్ అన్నీ దొరుకుతుంది. సో ఇందులో if you wish to purchase, మా నంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. విదిన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో మీకు సారీస్ అనేది ఇంటికి వస్తుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు తప్పకుండా మా స్టోర్స్ కొండాపూర్ అండ్ కూకట్పల్లి రెండు స్టోర్స్ ఉంటుంది. రెండు స్టోర్స్లో కూడా మీకు ఈ వెరైటీస్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో స్టోర్స్ని విజిట్ చేసి కూడా మీరు ఈ సారీస్ని తీసుకోండి. Thank you.